ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారు అక్టోబర్ ఇరవై ఆరు ఆదివారం దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, మీకు దేవతారాధన చేసుకుంటే అనుకూలంగా కలిసి వస్తుంది, అదృష్ట చక్రం అద్భుతమైన రీతిలో రేపటి రోజున తిరగబోతుందని చెప్పవచ్చు. మీ జీవితంలోకి వస్తున్నటువంటి రేపటి రోజు కేవలం రోజు మాత్రమే కాదండి, ఇది కాలం మీ పైన పెట్టే పరీక్షకు ముగింపు అని చెప్పుకోవచ్చు. మీరున్న స్థితికి ఆరంభం. మీకు విషం వంటి కుట్రలు, చీకటిని పోలిన నిరాశ, వీటిని బద్దలు కొట్టుకొని ఇప్పుడు మీ ముందుకు రాబోతున్న విశ్వం మీకు ఇచ్చే ఊహించని వరాలు, అవి మీరు ఆశించని స్థాయిలో మరియు మీ విరోధులు కళ్ళు చెదిరే చేసే విజయం. అయితే మీ మంచి సమయం వెనకాల మిమ్మల్ని పాతాళానికి లాగే కొన్ని దుష్ట శక్తులు ఇంకా వేచి ఉన్నాయి. ఈ శక్తి వంతమైనటువంటి కాలాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఈ యొక్క విషయాన్ని దాచకుండా కీలకమైన సంచారాన్ని మీకు వివరిద్దాం. ఇది మామూలు సిద్ధం కాదండి, ఇది అనేక మంది జ్యోతిష్యుల నుండి సేకరించి చెప్తున్నటువంటి విషయము, ఈ రహస్యం అనమాట. అంటే ముఖ్యమైన రహస్యం అనమాట ఇది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. వింటేనే మీకు ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రాశి వారికి మనం పూర్తిగా తెలుసుకుందాం. మనం ముందుగా ఈ రాశి వారి యొక్క అంటే వీరి వేసే ప్రతి అడుగు ఖచ్చితంగా బంగారం అవుతుందండి. ఇంకా అదృష్టం అయితే మీకోసం వేచి చూడదనమాట. మీరు దాన్ని మీ ఆధీనంలోకి తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందంటే ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, ఎవరినైతే అవమానపరచకూడదు, అందరితో బాగుండాలనే మనస్తత్వం కలిగి ఉంటారనమాట. అలాగే చిన్నతనం నుంచి మీకు ఎదురైన కష్టాలు, అవమానాలు మామూలు కావు. సమాజంలో చుట్టాలు మిమ్మల్ని చిన్న చూపు చూసిన ప్రతి చూపు, అవమానించిన ప్రతి మాట, మీ హృదయంలో పెంచుకున్న కత్తుకు కత్తులాంటి గాయాలు, మీరు దేనికి పనికిరావు, సామర్థ్యం లేని వాడివని సొంత కుటుంబంలో ఉన్న వారు ఎగతాళి చేసినటువంటి మాటలు మీ ఆత్మవిశ్వాసం దెబ్బతీశాయండి. ఇప్పటికీ మీలో ఉన్న గొప్ప నైపుణ్యాలను గుర్తించకుండా సమాజం మిమ్మల్ని అదే పాత అభిప్రాయంతో, అనుమానంతో చూస్తూనే ఉంది. కానీ ఇది నిర్లక్ష్యమే మీలో ఓటమి లేని శక్తిని దాగిందని చెప్పుకోవచ్చు. పట్టుదలనే కావచ్చు, బాధ్యతల భారం, ఇలా ఈ రాశి యొక్క అత్యంత ముఖ్యమైన లక్ష్యం నిబద్ధత, కష్టపడే గుణం, ఇతరుల బాధను చూసి తట్టుకోలేని మనస్సు మీదనమాట. అందుకే మీరు తప్పకుండా అనేక బాధ్యతలను మీ భుజాలపైన వేసుకున్నారు. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా నిలబడ్డారని కూడా చెప్పుకోవచ్చు. మీ కుటుంబం కోసం ఒక సేవకుడిలా నిరంతరం శ్రమించారు. కానీ మీకు దక్కిందేంటి? మిమ్మల్ని కేవలం వారి స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు.
పని పూర్తయ్యాక మీ నిజాయితీ, మంచితనాన్ని మర్చిపోయి తిరిగి మీపై నిందలు వేశారు. మీ శ్రమను దోచుకొని కృతజ్ఞతలకు బదులుగా మోసం చేయబోతున్నారు. ఈ నిరంతర త్యాగం, దాని వెనక ఉన్న వేదన మీ ఒక్కరికే తెలుసు. అద్భుతమైన పట్టు, అలాగే అపారమైన శక్తి నిజానికి ఈ యొక్క రాశి వారి దేవుడు దేవుడిచ్చినటువంటి అతిపెద్ద వరం అని చెప్పుకోవచ్చు. ఈ పట్టుదల, లక్ష్యంపై దృష్టి, మీరు మామూలుగా వ్యక్తులు కాదండి. మీ ఆలోచన విధానం, మీ సృజనాత్మకత, సమస్యలను విశ్లేషించే శక్తి అందరికంటే ఎక్కువ, ఎన్నో రేట్లు ఎక్కువ ఫలితాన్ని మీకు తక్క తప్పకుండా ఇస్తుంది. అలాగే ఏదైనా సరే మీకు రేపటి రోజున భయపడాల్సిన అవసరం లేదు. మీ అత్యున్నత తెలివితేటలు కొన్నిసార్లు అధిక ఆలోచించడానికి కూడా కారణమవుతుంటాయి. దానివల్ల ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. తర్వాత చూద్దాం అనే ఆలస్యతత్వం, ఈ మీ లక్ష్యంపై ఉంచాల్సిన శ్రద్ధను వేరే అనవసరమైన విషయాలపై పెట్టడం మీ శక్తికి తగ్గిస్తుంది. మీ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించకుండా అదృష్టాన్ని మీ వైపు లాక్కునే బదులు ఆలస్యం చేసిన విజయాన్ని మీరే ఆపుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఈ రాశిపై అత్యంత సన్నిహితుల కుట్ర జాగ్రత్త అవసరమండి. ఈ యొక్క రాశి వారి సహజంగానే అత్యంత తెలివైన, నిస్వార్థమైన సేవ చేసే మరియు బాధ్యత దృక్పథం కలిగిన వారని చెప్పుకోవచ్చు. పట్టుదల, విజయం మరియు మంచి పేరు సమాజంలో గౌరవాన్ని పెంచుతాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అభివృద్ధిని మరియు కీర్తిని తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి రేపటి రోజున తప్పకుండా మీకు తారసపడతారు. అటువంటి వ్యక్తులు ఉన్న ప్లేసులో మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి దెబ్బతిన్న తర్వాత అటువంటి వ్యక్తులతో స్నేహం అనేది చెప్ చేయకూడదు. అలాగే కుట్రదారులు ఒక భార్య భర్త కావడం గమనార్హం. మీ కుటుంబంలో సభ్యులు ఒకరు కావచ్చు అన్నమాట. మీ బంధువులు కావచ్చు, లేదా మీ వృత్తిపరమైన ఎదుగుదలను చూసి అసూయపడేవారు కావచ్చు. వారు ఎప్పుడెప్పుడు కష్టాలు పడతారా, నాశనం అయిపోతారా, ఆస్తి పోగొట్టుకొని పేదవారిగా ఎప్పుడు మారతారా అని ఎంతకాలంగా ఎదురు చూస్తూ దానికి కావలసినటువంటి పన్నాగాలు పన్నుతున్నారండి. ఈ క్లిష్ట సమయంలో ఈ యొక్క రాశి వారు మనోధైర్యాన్ని కోల్పోకుండా అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి సమయం ఇది. కుట్రదారులను గుర్తించడం మరియు వారిని అసలు లక్ష్యాలపై మీపై కుట్రలు పన్నుతున్న వారి భార్యాభర్తలు అత్యంత దగ్గరే దగ్గర వ్యక్తులతో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ రహస్యాలు, బలహీనవంతులు మరియు ఆర్థిక విషయాలలో బాగా తెలిసిన వారే ఇంత పగడ్గా బందీగా ప్రణాళికలు అమలుపరచాలి కాబట్టి వాటి ప్రధాన లక్ష్యం కేవలం మీ వ్యక్తిగత పతనమే కాదు, మీ ఆస్తి, హోదా మరియు గౌరవాన్ని దొంగిలించడం లేదా నాశనం చేయడం. మీ ఆర్థిక నిర్ణయాలపై నిఘా పెట్టి తప్పులు చేసేలా ప్రోత్సహించడం, కుటుంబంలో పెద్ద గొడవలు సృష్టించడం లేదా పనిచేసే చోట మీపై నిందలు వేయడం వంటి వాటి ద్వారా మీ మానసిక ఒత్తిడిని పెంచాలని చూస్తుంటారండి. అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఉన్నట్లయితే తగు జాగ్రత్తలు పాటించడం చాలా మంచిదన్నమాట. అయితే ఇటువంటి వ్యక్తులు మీ మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలని, కించపరచాలని, అవమానపరచాలని, అగౌరవపరచాలని, మీ మీరు కింద పడిపోతే చూసి సంతోషించాలనేటువంటి వ్యక్తులు చాలా చాలా మంది ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. మీ చుట్టూనే తిరుగుతుంటారు, మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులతో తగు జాగ్రత్త పాటించండి. ఈ ప్రయత్నం చేస్తుంది ఒక స్త్రీ, కానీ ఆమె మీకు ఎంతో సన్నిహితురాలైనప్పటికీ మీకు మీకు అనుకునేలాగా ఆమె మీ భార్య కాదు, మీ సోది సోదరి కాదు, తల్లి కాదు. ఆమె యొక్క బయట వ్యక్తి మీపై అంతులేని ప్రేమ, అభిమానం ఆమెని గొప్ప సంకల్పం వైపు నడిపించిందండి. ఒక స్త్రీ అనేవారు ఆమె ఎప్పటి నుంచో మీకు మంచి జరగాలని, మీ జీవితంలో శుభం కలగాలని నిరంతరం శ్రమిస్తుందన్నమాట. అయితే ఆమె చేస్తున్నటువంటి కృషి ప్రతిసారి ఏదో ఒక అదృష్ట శక్తి మరియు ప్రకటబందీగా లేనటువంటి కుట్రలు ఆమె ప్రయత్నాలు మీ వరకు చేరేయకుండా అడ్డుకుంటున్నాయండి. ఆ అదృష్టం మీ దగ్గరికి వచ్చి మళ్ళీ వెనక్కి తిరగబోతుందన్నమాట. ఈ అంతు చిక్కని అడ్డంకుల వెనక ఎవరున్నారు? ఆ స్త్రీ యొక్క ప్రయత్నాలు ఎందుకు వృధా అవుతున్నాయి? ఇది ఒక మిస్టరీ. కానీ ఒక అంతు చిక్కనటువంటి అడ్డంకులు మరియు నిరాశ ఇకపై ఉండబో అనమాట. రాబోయే రోజుల్లో కీలకమైన మార్పు తప్పకుండా రాబోతుంది. ఒక స్త్రీ చేసిన ప్రయత్నాలకు అడ్డుపడుతున్న ఆ కుట్రల వల్ల తెగిపోతుందన్నమాట. ఆమె యొక్క పవిత్రత, కోరికలు మరియు శక్తివంతమైన కృషి ఎట్టకేలకు మీకు అదృష్టాన్ని వరదల తెచ్చిపెడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున ఎప్పుడు కూడా మీ కులదేవతను మీరు మర్చిపోకండి. ఈ యొక్క రాశి వారి కులదేవతను పూజించడం, కులదేవత అనేవారు వంశపరంపర్య కుటుంబంలో ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి పుట్టినటువంటి ప్రతి వ్యక్తి తమ వంశానికి చెందినటువంటి కులదేవతను తెలుసుకొని పూజించడం అత్యంత అవసరం. కులదేవత అనేవారు మీ వంశ యొక్క యొక్క మూల శక్తి, ఆమె కుటుంబాన్ని తరతరాలను శక్తి అనుసరించే కేంద్ర బిందువు. మీ కులదేవత ఎవరు తెలుసుకోండి, మర్చిపోయిన బంధాన్ని పునరుద్ధరించుకోండి. మీరు సొంత ఊళ్ళను వదిలి ఉద్యోగాల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళడం వల్ల తమ కులదేవతను ఆరాధనను పూర్తిగా విస్మరించారు. కొంతమందికి అసలు కులదేవత ఎవరో కూడా, ఎక్కడ ఉందో కూడా, గుడి గుడి ఎక్కడ ఉందో కూడా తెలియకుండా పోయిందనమాట. మీ వంశదేవత ఎవరో తెలుసుకొని పూజించడం మీకు మీ ఈ కార్తీక మాసంలో అత్యంత శ్రేయస్కరం అని చెప్పుకోవచ్చు. కాబట్టి అలాగే రేపటి రోజున మీకు ఆదివారం కాబట్టి ఓం సూర్యాయ నమః అనేటువంటి ఈ నామాన్ని రేపటి రోజున నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు తప్పకుండా జపించుకోండి. శని దోషాల ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి ఆలయం దర్శించే ప్రయత్నం చేయండి. నాలుగు లక్ష్మీ స్తోత్ర పఠనం శుక్రవారం ముఖ్యంగా లేదా ఆదివారం రోజు, ఈ అక్టోబర్ ఇరవై ఆరు ఆదివారం రోజు ఆర్థిక స్థిరత్వం కోసం, శుక్రుని అనుగ్రహం కోసం మహాలక్ష్మి అష్టకం లేదా కనకధార సూత్రాన్ని భక్తితో పఠించండి. ఇంకా ఆదిత్య హృదయం అంటే ఆదివారం తప్పకుండా ఆదివారం రోజు అక్టోబర్ ఇరవై ఆరు నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నీరుని అర్పించి ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల ఆరోగ్యం మరియు ఉద్యోగంలో అధికారం తప్పకుండా పెరుగుతాయండి. అలాగే దాన ధర్మాలు చేయడం చాలా మంచిదన్నమాట. నల్లటి వస్తువులు, నల్లటి నువ్వులు, నల్లటి బట్టలు, ఉలువలు మరియు పసుపు రంగు వస్తువులు, శనగలు, పసుపు వస్త్రాలు పేదవారికి లేదా వృద్ధులకి దానం చేయడం వల్ల అంతా కూడా మంచి జరుగుతుందండి. శివారాధన ఈ యొక్క రాశి వారికి ఆరాధ్య దైవమైనటువంటి శివుడికి తప్పకుండా మీరు లే రేపటి రోజున లేదా సోమవారం రోజున అభిషేకం చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇంకా రేపటి రోజున మీకు వీలైతే కనుక సహాయం చేయడం వలన శనిదేవుడి కరుణ కూడా లభిస్తుందండి. ఎప్పటికైనా సరే మనం పేదవారికి కానీ లేదంటే అవసరార్థులకు కానీ ఎవరికైనా సరే అవసరంలో ఉన్న వారికి కానీ సహాయాన్ని అందించినట్లయితే ఆ శని భగవానుడు ప్రసన్నుడవుతాడండి. ఇంకా మాంసాహారం, మద్యం సేవించడం పూర్తిగా మీరు మానేయాలన్నమాట. ఈ కార్తీక మాసంలో అసలు అటువంటి పనులు చేయకూడదు. ప్రతిరోజు కూడా ఉదయం లేదా సాయంత్రం కనీసం పదిహేను నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారికి చూసారు కదండి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అను అని తెలుసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివారాధన చేసుకోండి. శివారాధన చేసుకున్న వారికి కంపల్సరిగా దైవం ఎప్పుడు తోడుగా ఉండి మీకు మీ కుటుంబానికి మంచి జరిగే అవకాశం మార్గాలు అయితే దొరుకుతాయి. కాబట్టి దైవం తోడుగా ఎప్పుడు మీకు ఉండాలంటే మాత్రం ఈ కార్తీక మాసాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. మంచిగా అభిషేకాలు చేయండి, దీపారాధన చేసుకోండి, మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.